Hi friends, welcome to Delta News. క్రియాశీలక జన సైనికులకు పార్టీ అండగా ఉంటుందని పౌర సరఫరాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ అన్నారు. మంగళవారం కొలకలూరు, కాజీపేట గ్రామాల్లో మృతి చెందిన రెండు జనసేన కుటుంబాలకు పవన్ కళ్యాణ్ అందించిన 10 లక్షల రూపాయల నగదును ఒక్కో కుటుంబానికి 5 లక్షల రూపాయల చొప్పున అందజేశారు.
యువకులు ప్రతిరోజు గుంటూరుకి పనికి వెళ్ళి వస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఎంతో ఇబ్బంది పడ్డారు. ఆ పరిస్థితి ఇంకెవరికి రాకూడదని ముందుగా రోడ్ల పైన దృష్టి పెట్టి ఈ ఆర్ఎంబీ రోడ్లన్నీ కూడా మరమ్మతులు చేయడం జరిగింది. సో మనం చాలా జాగ్రత్తగా మన ప్రాణాలు కాపాడుకోవాలి. తల్లిదండ్రులకి మనం అండగా నిలబడాలి ఈ వయసులో. భవిష్యత్తులో కూడా రోడ్డు ప్రమాదాలు తగ్గించే విధంగా నాలుగు లేని రహదారి గుంటూరు నుంచి మనకి తెనాలి వరకు, తెనాలి నుంచి మంగళగిరి వరకు ప్రతిపాదనలు కూడా సిద్ధం చేసి ఇటువంటి సంఘటనలు మరొకసారి జరగకుండా ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి అన్ని విధాలుగా మేము చర్యలు తీసుకుని కుటుంబాన్ని ఆదుకుంటాం. జనసేన పార్టీ క్రియాశీలక సభ్యులు ఏడుకొండలు గారు వ్యవసాయం చేసుకుంటూ పొలం పనుల నిమిత్తం సైకిల్ మీద కాలువ దగ్గర యాక్సిడెంట్ జరిగి ఆయన ప్రమాదవశాత్తు మరణించారు. సో ఈరోజు ఆ కుటుంబానికి పవన్ కళ్యాణ్ గారు అందించిన 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం పార్టీ నుంచి వారికి అందించడం జరిగింది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ పరంగా మేము చేసే అనేక కార్యక్రమాల్లో పార్టీని నమ్ముకుని క్రియాశీలకంగా పార్టీ కోసం కుటుంబం అంతా అంకిత భావంతో పనిచేసే వ్యక్తుల్లో వీరొకరు. సో ఈ సందర్భంగా దురదృష్టమైన సంఘటన జరిగినా కూడా పార్టీ నుంచి మేము కూడా ఆదుకోవాలనే ఆలోచనతోటి క్రియాశీలక సభ్యులందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించే కార్యక్రమం ఈ రోజున కుటుంబానికి ఒక అండగా నిలబడడానికి ఒక ప్రయత్నం మా వంతు మేము చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా ఇటువంటి కార్యక్రమాలు సేవా దృక్పథంతో జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఆదర్శవంతంగా నిలబడాలి. ఇతర పార్టీలు, ఇతర నాయకులు రాజకీయ వ్యవస్థలను మార్పు వచ్చే విధంగా కార్యక్రమాన్ని తీసుకెళ్లాలని 4 సంవత్సరాల క్రితం ప్రారంభించిన ఈ కార్యక్రమం. ఆ రోజు నుంచి కూడా మేము 5 లక్షల రూపాయలు మా సభ్యులందరికీ కూడా దురదృష్టమైన సంఘటనలో చనిపోతే వారి కుటుంబాన్ని ఆదుకునే విధంగా ఇస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు వరకు దాదాపు 230 కోట్ల రూపాయలు ఆర్థిక సహాయం అందించి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా.